చెప్పిన అబద్ధమే వంద సార్లు చెప్పటం ద్వారా దాన్ని నిజం చేయొచ్చనే ఒక పిచ్చి భ్రమలో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి నుంచి అలవాటు ఇది అతను విధంగా చెప్తాడు అతని తాబేదారులతో విధంగా చెప్పిస్తూ ఉంటాడు ఆ గ్లోబల్స్ ప్రచారం అనేది ఇతనికి వెన్నతో పెట్టిన విద్య దీనికి ఒక పెద్ద టీం తయారు చేసుకుంటాడు ఒక కిరాయి ముఠా ఇప్పుడు విజయబాబు అని చెప్పి అధికార భాషా సంఘం చైర్మన్గా ఉన్నాడు ఆ విజయబాబు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్నప్పుడు ఏదో అవినీతికి అని చెప్పి ఇవాళ ఒక పుస్తకం వేస్తాడు ఆరు లక్షల కోట్ల ఆయన అవినీతికి పాల్పడ్డాడంట ఈయన ఒక పుస్తకం రాస్తే అధికార భాషా సంఘం చైర్మన్ దాన్ని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి రిలీజ్ చేస్తాడు ఆ బుక్ని ఎన్నికల కమిషన్ మాత్రం చోద్యం చూస్తూ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది ఎన్నికల కోడ్ అమల్లో ఉంది ప్రజాధనం ధనం వేతనాలుగా తీసుకుంటున్నటువంటి ఈ పనికి మాలిన వేధవులు ఇద్దరు కిరాయి మనుషులు వీళ్ళు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి మీద అసత్య ఆరోపణలతో ఈ పుస్తకాలు రాసి రిలీజ్ చేస్తారు ఎన్నికల కమిషన్ తక్షణమే క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలి వీళ్ళ మీద అసత్య ఆరోపణలు చేసి ఇలా చంద్రబాబు నాయుడు గారి మీద సచీలతని ఇలా ప్రశ్నిస్తున్నందుకు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి వీళ్ళిద్దరిని కూడా ప్రభుత్వ పదవుల నుంచి తక్షణమే తొలగించాలి ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా చేయాలి ఒక విశ్వసనీయత అనేది ఎన్నికల కమిషన్ మీద ఏర్పడాలంటే ఇటువంటి వాళ్ళ మీద తక్షణ చర్యలు ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి మీద సిఐడి ఆధారాలు లేకుండా అభియోగాలు మోపి జైలుకి పంపింది అనేది అందరికీ తెలుసు కోర్టు కూడా విశ్వసించింది అందుకే బెయిల్ మంజూరు చేశారు ఇవాళ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మీరు పనికి మాలిన కేసులు నిరాధారమైనటువంటి ఆరోపణలతో కేసులు పెట్టి వేధింపులకు గురి చేసి అబాసు పాలయ్యారు ఇవాళ ఎప్పుడు కూడా గతంలో కూడా మీరు అధికారంలోకి వచ్చినాక పోలవరం ప్రాజెక్టులో ఏదో అవినీతి జరిగిందని చెప్పి ఢిల్లీ హైకోర్టులో కేసులు వేపించారు అక్కడ కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ ఫైల్ చేసింది పోలవరంలో ఎటువంటి అవినీతి జరగలేదని ఆ హైకోర్టు ఢిల్లీ హైకోర్టు కూడా కేసు కొట్టేసింది ఈ విధంగా ఉంటే వీళ్ళు చేసేటటువంటి ఆరోపణలు అన్నీ కూడా ఇలా సూట్ కేస్ కంపెనీలు అనేది జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య అందరికీ తెలుసు ఈయనకు అధికారికంగా పదహారు కంపెనీలు ఉన్నాయి ఓ యాభై నాలుగు యాభై ఐదు అనధికారికంగా కంపెనీలు సూట్ కేసు కంపెనీలు ఉన్నాయి ఈ సూట్ కేసు కంపెనీలు మనీ లాండరింగ్లు హవాలాలు క్విట్ ప్రోకోలు అసలు ఈ పదాలే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా ఎవరికి తెలియదు జగన్మోహన్ రెడ్డి ద్వారానే వచ్చినాయి ఇవన్నీ ఇవాళ ఈయన పేదలకి పెత్తందారుల కంటా ఉంటాడు అసలు సిగ్గుందా ఈ ముఖ్యమంత్రికి కానీ ముఖ్యమంత్రిని సమర్థించేటటువంటి నాయకులకు కానీ ఎవడ పేదవాడు ఐదు ప్యాలెసుల్లో కులికేటటువంటి రాజప్రసాదాల లాంటి ప్యాలెసులు కట్టుకొని కులికేవాడు పేదవాడు జగన్మోహన్ రెడ్డి అందరికీ తెలుసు కదా బెంగళూరులో ఉన్నటువంటి అలహంకర్ ప్యాలెస్ తెలుసు లోటస్ పాండ్ ప్యాలెస్ తెలుసు తాడేపల్లి ప్యాలెస్ తెలుసు ఇడుపులపాయ్ ప్యాలెస్ తెలుసు ఉలివెందులో తెలుసు ఇవన్నీ అందరికీ తెలిసినాయి కదా ఈయనకున్న ప్యాలెస్లు ఒక్కొక్కటి వందల వేల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ప్యాలెస్లు ఉన్నాయి ఒక్కొక్క ప్యాలెస్లో యాభై అరవై బెడ్రూమ్లు ఉంటాయి ఉండే ఇద్దరు మనుషులకి అసలు ఏ విధంగా కట్టాడు ఏం చేస్తున్నాడు ఆ ప్యాలెస్లో వేలాది ఎకరాలు ఏ విధంగా వచ్చినాయి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా దోచుకున్నాడు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి అధికారం రాకముందు రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి ఉన్నటువంటి ఆస్తులు ఏంటంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ఇల్లు కూడా అమ్ముకునేటటువంటి పరిస్థితులు అందరికీ తెలుసు అది ఈరోజు ఇవాళ ఈయన దోపిడీ విలువ ఎనిమిది లక్షల కోట్లు ఇవాళ ఆధారాలు ఉన్నాయి నలభై మూడు వేల కోట్లకి ఆధారాలు ఉన్నాయని తండ్రి అధికారంలో ఉన్నప్పుడే అడ్డగోలుగా సంపాదించాడని చెప్పి సిబిఐ ఛార్జ్ షీట్లు పన్నెండు ఛార్జ్ షీట్లు సిబిఐ ఫైల్ చేసింది ఇవాళ ఇతను గనక సచీనుడైతే నిర్దోషిగా నిరూపించుకోవచ్చు కదా పన్నెండు పదమూడు సంవత్సరాలైంది కేసులు పెట్టి ఇతన్ని ఇతని మీద జైలు నుంచి బయటకు వచ్చి పదేళ్లు దాటింది ఒక్క కేసు అంగుళి ముందుకు పోయిందా మూడు వేల ఏడు వందల వాయిదాలు తీసుకున్నాడు ఇప్పుడు కేసులకు సంబంధించి నువ్వు విచారణకు సహకరించు దమ్ముంటే నీకే మాత్రం దమ్ము ధైర్యం ఉంటే కోర్టుకి విచారణకి సహకరించి ఉంటే ఈ పాటి జైలుకి పోయేవాడు ఎప్పుడో కూడా ఇరిగేషన్ శాఖలో దాదాపు యాభై ఆరు వేల అవినీ యాభై ఆరు వేల కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఈ ఈ బుక్లో రాశాడు ఆ విజయబాబా అనేవాడు వేసినటువంటి బుక్కు అధికార భాషా సంఘం చైర్మన్గా ఉన్నటువంటి విజయబాబా అనేవాడు ప్రింట్ చేసినటువంటి బుక్లో యాభై ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల అవినీతి జరిగింది ఇరిగేషన్ ప్రాజెక్టులో చంద్రబాబు నాయుడు గారి హయాంలో అంటాడు ఇలా మొత్తం ఖర్చు పెట్టిందే మా హయాంలో చంద్రబాబు గారి హయాంలో యాభై ఎనిమిది వేల కోట్లు ఇరిగేషన్ శాఖకి ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేశాం ఏదన్నా కానీ జలవనరుల శాఖ కింద ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేశాం లక్షల ఎకరాలకు నీళ్లు అందించాం పోలవరం ప్రాజెక్టు డెబ్బై రెండు శాతం పూర్తి చేశారు ఖర్చు పెట్టింది యాభై ఎనిమిది వేల కోట్లు అయితే యాభై ఆరు వేల కోట్ల పైన అవినీతి జరిగిందని చెప్తాడు ఈ పనికి మళ్ళీ పెద్ద మనిషి ఇంకా కుహానా మేధావులు కుహాన రాజకీయవేత్తలు అని చెప్పి జయప్రకాశ్ నారాయణని రామోజీరావు గారిని ఇట్లాంటి తిడతా ఉన్నాడు నీలాంటి పనికి మనోడు మేధావులు నీలాంటి వాడు కిరాయి తీసుకొని నీచంగా చీప్గా ఇటువంటి పుస్తకాలు రచించి ముద్రణ చేసి రిలీజ్ చేస్తున్నటువంటి ఎన్నికల సమయంలో ఇవాళ నువ్వు ఒక పనికి మాలిన రాజకీయ వ్యభారానికి పాల్పడుతా ఉన్నావు నీకు ఇచ్చిన డ్యూటీ ఏంటి నీకున్న పదవి ఏంటి అధికార భాష సంబంధించి అసలు నువ్వేం చేసి ఏడ్చావు అది చెప్పు నీ పదవి తీసుకున్నాక చంద్రబాబు నాయుడు గారి మీద బుక్ వేయడానికి ఉపయోగించావు నీకు ఇచ్చిన పదవిని ఈ చంద్రబాబు నాయుడు గారి మీద తిట్టడానికే వీళ్ళందరినీ వాడుతా ఉన్నాడు కిరాయి మనుషులందరినీ కూడా దోపిడీ సొమ్ము లక్షల కోట్లు సంపాదించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ డబ్బుతో ఇటువంటి కిరాయి మనుషులని పెట్టుకొని మామూలు విమర్శించడానికి తయారవుతా ఉన్నాడు ఎనిమిది లక్షల కోట్లు జగన్ రెడ్డి కుటుంబం లోటి ఎనిమిది లక్షల కోట్లు కొన్ని చెప్తా ఇసుక దోపిడీ అరవై వేల కోట్లు ఎర్రతను కుమ్ముకోవడం పాతిక వేల కోట్లు గ్రావెల్ దోపిడీ ఇరవై రెండు వేల కోట్లు గంజాయి డ్రగ్స్ వాటా పదిహేడు వేల కోట్లు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మొత్తం ఎనిమిది లక్షల కోట్లు ఇతను చేసిన దోపిడీ దీన్ని సమాధానం చెప్పానండి అమరావతిలో లక్ష కోట్ల అవినీతి జరిగిందన్నాడు ఒక్క రూపాయి అవినీతి వీళ్ళు నిరూపించగలిగారా మళ్ళీ ఇప్పుడు అలాంటి తప్పుడు సమాచారంతో కల్లబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని తప్పుదారి పట్టించాలి మళ్ళీ ఏదో ఒక విధంగా అడ్డగోలుగా అధికారాన్ని కాపాడుకోవాలని చెప్పి ఇటువంటి పనికిపాలన చౌకబారు విమర్శలతో ఉన్నాడు ఇవాళ వీళ్ళు వేసిన బుక్లో దేశంలో అవినీతి పాల్పడినటువంటి మాజీ ముఖ్యమంత్రులు ఫోటోలు వేశారు లాలూ ప్రసాద్ యాదవ్ గారు మధుకోడ జయలలిత చౌతాల అశోక్ గెహ్లాట్ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏది ఆ దీనిలో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏది నలభై మూడు వేల కోట్లు దోపిడీ చేశారని చెప్పి పదహారు నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద పది నుంచి బయట ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఫోటో దీనిలో ఏది తండ్రి రాజశేఖర రెడ్డి ఫోటో ఏది ఏ వన్గా పెట్టించాడు కదా జగన్మోహన్ రెడ్డి పెట్టించాడు తండ్రిని ముద్దాయిగా ఎంతకంటే నీచుడోడున్నాడు తండ్రిని ముద్దాయిగా పెట్టించినాడు చెల్లెళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారో చూసాం మా బాబాయ్ వివేకానందరెడ్డి రక్తపు మడుగుల మీద ఈ పార్టీ పునాదులు ఏర్పడ్డాయని చెప్పి చెప్పారు ఇంతకంటే సిగ్గుమాలిన వ్యక్తులు ఎవడన్నా ఉంటాడా రాజకీయాల్లో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇటువంటి వాడికి ఒత్వాస పలుగుతూ ఇటువంటి విజయబాబు లాంటి కిరాయి వ్యక్తులు పుస్తకాలు ప్రచురించడం వాటిని పనికిమైన సద్దల లాంటి వాడు రిలీజ్ చేయటం ఎన్నికలు కూడా అమల్లో ఉండంగా ఎన్నికల కమిషన్ చోద్యం చూస్తూ ఉంది ఇది చేయకపోతే మాత్రం ఎన్నికల కమిషన్ మీద కూడా ఖచ్చితంగా మాట్లాడాల్సి ఉంటుంది ఖచ్చితంగా వీళ్ళిద్దరిని తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇక దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి మీద కుంభకోణాల మీద మేము చర్చ సిద్ధం మీరు ఏదైనా ఒక్కటన నిరూపించగలరా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానీ అవాకులు చవాకులు చేతుల అధికారం ఉంది కదని చెప్పి ఎవడకో కిరాయి ఇచ్చి పుస్తకాలు రాబో రిలీజ్ చేయడం కాదు రెండే వేదిక మీద మాట్లాడుకుందాం దమ్ముంటే ఇప్పటికైనా తక్షణమే ఎన్నికల కమిషన్ స్పందించాలి వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి వీళ్ళకున్న అధికార పదవి నుంచి తొలగించాలి భవిష్యత్తులో ఇంకెవడు కూడా ఇటువంటి చర్యలకు పాల్పడకుండా కట్టడి చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా వాళ్ళ అవినీతి మీద ఎందుకు రాశారంటే ఇలా జగన్మోహన్ రెడ్డి అవినీతి మీద ప్రతి చోట చర్చ జరుగుతూ ఉంది రుజువుల రుజువైనటువంటి అవినీతి అదంతా కూడా ఆ చర్చ నుంచి పక్కదారి పట్టించాలంటే ఏదో కొత్త విధానంలో మళ్ళీ అభాండాలు వేయాలి అంతమించి ఏముంది ఇందులో రాసింది ఇప్పుడు నేను చూసా ఈ ఫోటోలు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే దీనిలో కొంత అనుకునేవాళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు ఇలా అందరు ముఖ్యమంత్రులు వేసినప్పుడు దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది కదా ఖచ్చితంగా ఎన్నికల కోడ్ ఉల్లంఘనే కదా ప్రభుత్వ పదవుల్లో ఉండి ప్రజాధనం వేతనంగా తీసుకుంటున్నటువంటి ఇద్దరు ఇటువంటి పుస్తకాలు వీడు ప్రచురించడం ఆయన రిలీజ్ చేయటం దీని మీద మళ్ళీ ప్రతిపక్ష నాయకుడి మీద అభాండాలు వేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అసత్య ఆరోపణలతో ఇదంతా చదివినిపించడం ఎన్నికల కోడ్ ఉల్లంఘన కాకుండా ఎట్లా ఉంటుంది ఇది నూటికి నూరు శాతం ఎన్నికల కోడ్ ఉల్లంఘనే వాళ్ళ పదవుల్లో నుంచి తొలగించాలి తక్షణమే